నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Nandamuri నటసింహ Balakrishna గారు అసెంబ్లీలో jaganmohanreddy గారు ఉద్దేశించి చేసినటువంటి కామెంట్స్ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంచలనంగా మారిపోయినాయి. ఆయన ఏ ఉద్దేశంతో అన్నారో ఎవరికీ తెలియదు, కానీ ఆయన ఏ ఉద్దేశంతో అన్నారో ఆయనకే తెలుసు. కానీ ysrcp పార్టీ శ్రేణులు ఏ విధంగా కామెంట్ చేస్తున్నాయో ఈరోజు చర్చించుకుందాం. అసలు బాలకృష్ణ గారు, ఒక రామారావు గారు, ఎన్టీ రామారావు గారు నట సార్వభౌమ, చరిత్రలో నిలిచిపోయేటువంటి గొప్ప నాయకుడు ఎన్టీ రామారావు గారి కుమారుడు బాలకృష్ణ గారు అసెంబ్లీలో ఒక ప్రతిపక్ష నాయకుడు, ysrcp పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి jaganmohanreddy గారి మీద ఆ విధమైనటువంటి కామెంట్ చేయడం మంచిది కాదు. అదే మళ్ళీ తన సహచర నటుడైనటువంటి megastar, ఆయన గొప్ప నటుడు కదా, chiranjeevi గారికి ఉన్నటువంటి స్థాయి అందరూ మనం చెప్పాల్సిన అవసరం లేదు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళందరికీ తెలుసు. అటువంటి megastar అయినటువంటి chiranjeevi గారిని ఆ విధంగా కామెంట్ చేయడం megastar అభిమానులు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. మరి ఏ ఉద్దేశంతో బాలకృష్ణ గారు అసెంబ్లీలో కామెంట్ చేశారో తెలియదు. ఆయనతో పాటుగా కామినేని శ్రీనివాసరావు గారు కూడా కామెంట్ చేశారు. దీనికి ఉద్దేశాలు, కారణాలు ఏమైనా అయి ఉండొచ్చు కాక, కానీ అసెంబ్లీలో ఆ విధంగా ఎవరు కూడా ఎవరిని వ్యక్తిగతంగా కామెంట్ చేయడం మంచిది కాదు. అయితే ఏమనుకుంటున్నారు ysrcp పార్టీ నాయకులు? ఏమనుకుంటున్నారు, బాగా ట్రోల్ చేశారు. ఎప్పుడో బాలకృష్ణ గారి ఇంట్లో ఉన్నటువంటి జరిగినటువంటి సంఘటన, గన్ ఫైర్ అయింది కదా, గన్ ఫైర్ అయినప్పుడు బాలకృష్ణ గారు హాస్పిటల్ అడ్మిట్ అయ్యారంట. ఎన్ని సంవత్సరాల క్రితం అయింది? ఇరవై సంవత్సరాలు అవ్వచ్చు ఉండొచ్చు. అందరూ మర్చిపోయినటువంటి సంఘటన మళ్ళీ కెలికి అందరికీ చెప్పించుకున్నారు ఇప్పుడు బాలకృష్ణ గారు. ఆ విషయాన్ని ప్రజలంతా మర్చిపోయారు. హాస్పిటల్లో జాయిన్ అయ్యో సర్టిఫికేట్ తెచ్చుకున్నారంట. ఆ విషయాన్ని అంబటి రాంబాబు గారు, పేర్ని కృష్ణమూర్తి గారు, పేర్ని నాని గారు ప్రజల రాష్ట్ర ప్రజలందరికీ ఒకసారి ఆ సర్టిఫికేట్ అని చూపించి మీడియా సమావేశం మీడియా ముఖంగా ప్రజలందరికీ చెప్పినట్టు అయింది. ఆయనే చెప్పించుకున్నట్టు అయిపోయింది బాలకృష్ణ గారు. ఆయన ఏదో ఖ్యాతి వస్తుందనుకున్నారు. jaganmohanreddy గారిని తిడితే రాష్ట్ర వ్యాప్తంగా నటసింహం గర్జించింది అసెంబ్లీలోను భావించారేమో, కానీ నటసింహం కాస్త గర్జన ఎక్కడికి వెళ్ళింది? ఆయనకే తలనొప్పి తెచ్చిపెట్టింది. ఆయన యొక్క డ్యా ఆయన యొక్క ఇమేజ్ని డ్యామేజ్ చేసుకున్నారు ఆయనే. స్వయం కృపరాధం అంటారు దీన్నే. ysrcp పార్టీ శ్రేణులు ఏమంటున్నాయంటే, ఈ కామెంట్ చేయడానికి గల కారణం ఏంటంటే, ఒక రాష్ట్రంలో ఒక గొప్ప నాయకుడిగా ఎదగాలంటే, ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి కావాలంటే jaganmohanreddy గారిని తిడితేనే రాష్ట్రంలో గొప్ప నాయకుడిగా ఎదుగుతారు, jaganmohanreddy గారిని తిడితేనే డిప్యూటీ ముఖ్యమంత్రి అయినా అవ్వగలుగుతాము అని బాలకృష్ణ గారు భావించారంట. అందుకని pavankalyan గారిని ఆదర్శంగా తీసుకున్నారంట. pavankalyan గారు రెండు చోట్ల ఓడిపో పోటీ చేసి ఓడిపోయిన అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇదే విషయాన్ని బాలకృష్ణ గారు ఏ ఏ విషయాన్ని అయితే అసెంబ్లీలో తీ లేవనెత్తారో అదే విషయాన్ని విమర్శించడం ద్వారా, jaganmohanreddy గారిని విమర్శించడం ద్వారా కామెంట్ చేయడం వల్ల తన అన్నగారైనటువంటి chiranjeevi గారిని ఇంటికి పిలిపించి అవమానం చేశారని కామెంట్ చేశారు pavankalyan గారు. అలా jaganmohanreddy గారిని కామెంట్ చేసి తిట్టడం వల్ల ఆయన ఎమ్మెల్యేగా గెలుపొంది రాష్ట్రానికి డిప్యూటీ ముఖ్యమంత్రి అయ్యారని భావించి తను కూడా ఈ రాష్ట్రంలో గొప్ప నాయకుడిగా ఎదగాలి, తను కూడా మరి హిందూపురంలో అన్నిసార్లు కంటిన్యూగా గెలుస్తున్నటువంటి మరి ఎమ్మెల్యేగా గెలుస్తున్నటువంటి బాలకృష్ణ గారు మరి ఇప్పుడు మన రాష్ట్రంలో ఏ స్థాయిలో ఉండాలి? రెండు చోట్ల ఓడిపోయి గెలిచిన వ్యక్తే ముఖ్యమంత్రి అయినప్పుడు కంటిన్యూగా గెలుస్తున్న హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నటువంటి బాలకృష్ణ గారు ఏ స్థాయిలో ఉండాలి రాష్ట్రంలో, ఆయన యొక్క నాయకుడు ఏ స్థాయిలో ఉండాలి, ఎటువంటి హోదాలో ఉండాలి అని భావించారేమో. అందుకని jaganmohanreddy గారిని కామెంట్ చేయడానికి కారణమయ్యింది అని ysrcp పార్టీ నాయకులు అనుకుంటున్నారట. అంటే జగన్ నందమూరి బాలకృష్ణ గారు డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారితో సమానంగా డిప్యూటీ ముఖ్యమంత్రి పదవిని ఆశిస్తున్నారు, అందుకే jaganmohanreddy గారిని అసెంబ్లీలో కామెంట్ చేశారని చర్చించుకుంటున్నారు. అదే విషయంలో కామినేని శ్రీనివాసరావు గారు కూడా jaganmohanreddy గారిని తిడితే మంత్రి పదవి వస్తుందని ఆశించే కామెంట్స్ చేసి ఉండొచ్చు. అంటే ఈ రాష్ట్రంలో అందరూ ఏమనుకుంటున్నారు ఇప్పుడు? jaganmohanreddy గారిని తిడితే నాయకుడు అవ్వచ్చు, jaganmohanreddy గారిని కామెంట్ చేస్తే ఈ రాష్ట్రంలో త్వరగా అందరికీ అందరిలోనూ గుర్తింపు వచ్చేటువంటి స్థాయి వస్తుందని భావిస్తున్నారు. అందుకే ఎగ్జాంపుల్గా బాలకృష్ణ గారు కూడా ఆ విధంగా అన్నారని చెప్తున్నారు. కానీ ఇక్కడ గొప్ప నాయకుడు ఎవరో తెలుసా? jaganmohanreddy గారు. బాలకృష్ణ గారు ఈ రోజున అసెంబ్లీలో కామెంట్ చేయటం వల్ల jaganmohanreddy గారి యొక్క వ్యక్తిత్వము హిమాలయ పర్వతాలంత ఎత్తుకు ఎదిగింది ఈరోజు చెప్పాలంటే. ఎందుకంటే అసత్యం ఎంతో కాలము దాచిపెట్టలేము. అసత్యాన్ని ఎంత ప్రచారం చేసినా అసత్యాన్ని దాచిపెట్టడం ఎవ్వరికీ సాధ్యం కాదు. నిజం ఎప్పుడైనా నిలకడ మీద ప్రపంచానికి తెలుస్తుంది. అదే ఈరోజు జరిగింది. బాలకృష్ణ గారు కామే కామినేని శ్రీనివాసరావు గారు అసెంబ్లీలో కామెంట్ చేయగానే megastar chiranjeevi గారు వెంటనే ఈరోజు స్పందించారు. మరి అసెంబ్లీ ఎలక్షన్ ముందు తన సోదరుడైనటువంటి pavankalyan గారు మరి తెలుగుదేశం అనుకూల మీడియా ఎంతమంది కామెంట్ చేసినా స్పందించి స్పందించని chiranjeevi గారు ఈరోజు స్పందించడానికి గల కారణం ఏంటి? jaganmohanreddy గారు జరిగిన దగ్గర జరిగినటువంటి సంఘటన యథార్థము ఈ ప్రపంచానికి, ఈ రాష్ట్రానికి తెలియాలని భావించారు chiranjeevi గారు. ఆయన మనసు బాధపడి ఉంటుంది.
ఒక వ్యక్తి తన వల్ల డ్యామేజ్, ఆయన క్యారెక్టర్కి డ్యామేజ్ జరుగుతుంది, ఇది ఎంత మాత్రమూ మంచిది కాదని భావించుంటారు. అందుకే ఆయన ఈరోజు అసలైనటువంటి వాస్తవాన్ని చెప్పారు. pavankalyan గారు కానీ, ఇతర నాయకులు కానీ, తెలుగుదేశం అనుకూలమైనటువంటి మీడియా కానీ, jaganmohanreddy కానీ ఈ సినిమా రంగం వారి సందర్భంగా chiranjeevi గారు తన తోటి సహచరులంతా jaganmohanreddy గారి దగ్గరకు వచ్చినటువంటి సందర్భంలో ఎంత గౌరవించారో వాస్తవం తెలుసుకున్నారు. ఎంతమంది కామెంట్ చేసినా, ఏ విధంగా విమర్శించినా jaganmohanreddy గారు ఆ విషయం మీద స్పందించలేదు. pavankalyan గారు ఎంత రెచ్చగొట్టినా సరే స్పందించలేదు, దానికి కౌంటర్ కూడా ఇవ్వలేదు, ఏం జరిగిందో చెప్పే ప్రయత్నం కూడా చేయలేదు. jaganmohanreddy గారు పేషెన్సీతో ఉన్నారు. పేషెన్సీతో ఉండి నిజం ఎప్పుడైనా chiranjeevi గారే చెప్పాలని పేషెన్సీతో ఉన్నారు తప్ప అసలు వాస్తవము చెప్పే ప్రయత్నం jaganmohanreddy గారు చేయలేదు. ఆయన పేషెన్సీకి పరీక్షకి నిజమైనటువంటి ఆన్సర్ ఈరోజు సమాధానం వచ్చేసింది chiranjeevi గారి దగ్గర నుంచి. ఏ చిన్న వ్యక్తి దగ్గరైనా పెద్ద వ్యక్తి దగ్గరైనా నేను ఆ విధంగానే ప్రవర్తిస్తాను, అంతే తప్ప jaganmohanreddy గారు ఎవరిని అవమానం చేయలేదు. జరిగినటువంటి వాస్తవాన్ని ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరికీ ఇవాళ చెప్పేశారు. ఇంకా దాన్ని కూడా ఇప్పుడు కూడా తెలుగుదేశం అనుకూల మీడియా కానీ, తెలుగుదేశం నాయకులు కానీ, కార్యకర్తలు కానీ దాన్ని కూడా ట్రోల్ చేస్తే ఇంకా తెలుగుదేశాన్ని ఆ భగవంతుడే కాపాడాలి. ఈ సన్నివేశాన్ని బట్టి ఏం తెలుస్తుంది? ప్రతి మనిషికి పేషెన్స్ ఉంటే గొప్ప నాయకుడిగా ఎదుగుతారు. అదే jaganmohanreddy గారి యొక్క వ్యక్తిత్వం ఈరోజు ఆంధ్ర రాష్ట్ర తెలుగు ప్రజలందరికీ తెలిసే విధంగా జగన్ chiranjeevi గారు చెప్పారు చెప్పారు. నిజంగా chiranjeevi గారు ఇప్పుడు స్పందించడం వల్ల అందరికీ అభినందనీయుడైన. సినిమా ఇండస్ట్రీకి పెద్ద పెద్దే కాదైనా వాస్తవాన్ని వాస్తవంగా చెప్పేటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి chiranjeevi గారు. ఆయన స్పందించడమే కరెక్ట్ అయింది. ఆయనతో వచ్చినటువంటి ఇతర సినిమా యాక్టర్ చెప్తే ఈ రోజున అంత గొప్ప అంత గొప్పగా తెలిసేది కాదు, ప్రజలు నమ్మేవారు కాదు. స్వయంగా chiranjeevi గారే చెప్పారు కాబట్టి అది వాస్తవం. వాస్తవాన్ని వాస్తవంగానే చూడండి. jaganmohanreddy గారి యొక్క క్యారెక్టరు ఏమిటో ఇప్పుడు ప్రపంచానికి తెలియజేసినటువంటి వ్యక్తి ఎవరో chiranjeevi గారు కాదు, బాలకృష్ణ గారు అసెంబ్లీలో కామెంట్ చేయటం వల్ల chiranjeevi గారు స్పందించి jaganmohanreddy గారి యొక్క వ్యక్తిత్వాన్ని ఆ తెలుగు ప్రజలందరికీ ఒకసారి చెప్పేటువంటి పరిస్థితి కల్పించినటువంటి నిజంగా నందమూరి బాలకృష్ణ గారికి ysrcp పార్టీ అభిమానులంతా హ్యాట్సాప్ చెప్పాలి. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu.